అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం విందాం. సమయం అయిపోయిందని బాధపడబాకండి, నేను కరెక్ట్ అయ్యానికి ముగిస్తా. మనం ఆరాధన అయ్యే అయ్యేది రెండు గంటలకి. నేను కరెక్ట్ అయ్యానికి ముగిస్తాను. మీరు సమయం అయిపోయిందని బాధపడద్దు, సమయం మీద మనసు పెట్టద్దు, దేవుడి మీద మనసు పెట్టండి. నేను కరెక్ట్ అయ్యానికి ముగిస్తా. ఎందుకంటే రెండు చోట్ల ఆరాధన చూసుకొచ్చి కొంచెం లేట్ అయింది. అందుకని మరొక విషయం కూడా, రేపు సాయంత్రం సోమవారం సాయంత్రం గూడూరులో ఒక పెళ్ళి ఉంది. ఆ పెళ్ళికి వచ్చేవాళ్ళు ఉంటే రండి రేపు సాయంత్రం. అదేవిధంగా బేస్తవారం పొగులు మన అకరాల మన దీనమ్మోళ్ళు వాళ్ళ అవ్వగారు అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దూరు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం, మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం.
అనేక దినములైన తరువాత
అనేక దినములైన తర్వాత మూడవ సంవత్సరమందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమయ్యి, జాగ్రత్తగా మాట ఏంటంటే, నేను
మూడవ సంవత్సరమందు యెహోవా వాక్కు ఏలీయాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను.
నేను భూమి మీద వర్షము కురిపించబోచున్నాను. హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు ప్రభు వాక్కు ప్రత్యక్షమయ్యి ఏలియాతో, కుమారు ఏమని చెప్పాడు?
భూమి
ఇదిగో నేను భూమి మీద వర్షాన్ని కురిపించబోతున్నాను.
వర్షం కురిపించు.
హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము మూడో వాక్యం కూడా చదువుదాం. నేను తొందరగా చెప్పి ముగిస్తాను. హోషేయ ఆరో అధ్యాయము మూడో వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. ఆరో అధ్యాయం మూడో వాక్యం, హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మూడో వాక్యంలో ఒక మంచి మాటను చూడండి త్వరగా.
యెహోవాను గూర్చిన జ్ఞానము
యెహోవాను యెహోవాను గూర్చిన జ్ఞానము
సంపాదించుకుందాం రాండి.
రండి.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుటకు సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రాండి.
ఆ ఆ ఉమ్ ఆయనను అనుసరించదము రండి.
ఉదయము తప్పక
చూడండి, ఈ మాట గమనించాల. ఉదయము తప్పక వచ్చే రీతిన ఆయన ఉదయించెను, వర్షము వలె.
వచ్చే రీతిన ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకి వచ్చును.
చాలండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వర్షం లాగా మన ఎద్దుకు వస్తాడంట. అందరు చెప్పండి, యేసయ్య వర్షం లాగా మన యొద్దకు వస్తాడు.
యేసయ్యా వర్షంలాగా మా యొద్దకు వస్తాడు.
ఎందుకు వస్తాడు వర్షం లాగా యేసయ్య? కింద మాట చదువయ్యా, కింద మాట.
ఆ తడిపినట్టి భూమిని తడిపినట్టు
ఆ బాధదో అది ఆ మాట చదవాల. వర్షంలాగా యేసయ్య మన యొద్దకు ఎందుకు వస్తాడంటే ఆ భూమిని తడిపినట్టు
భూమిని తడిపినట్టు తొలకరి వర్షము కడవరి వర్షం వలె
తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
ఆయన మన యొద్దకు వచ్చు.
హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా గమనించాల. దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏలియా, ఇదిగో నేను భూమి మీదకి వర్షాన్ని పంపబోతున్నాను. నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాను, అయ్యా ఏ వాక్యం చెప్పాలని బిడ్డల కంటే ఈ వాక్యం చెప్పమన్నాడు. ఇప్పుడు యేసయ్య మన దగ్గరకు వస్తాడంట, వర్షం వలె వస్తాడంట. వర్షం వలె ఎందుకు వస్తాడంటే భూమిని తడపడానికి వస్తాడంట. తల్ల పైకెత్తండి. భూమి అనగా మనము, వర్షము అనగా యేసయ్య. చెప్పండి, భూమి అనగా, మాట్లాడండి, భూమి అనగా, భూమి అనగా, ఎందుకంటే మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. ఎక్కడున్నాం మనం? మనం ఆకాశంలో లేము, భూమి మీద ఉన్నాం. ఆ భూమి మీద ఉన్న మనం ఎవరిమి? భూమికి సంబంధించిన వాళ్ళమి. ఇప్పుడు వర్షం ఎక్కడుంది? ఆకాశంలో నుండి. ఆ ఆకాశంలో ఉన్నది ఎవరు? యేసయ్య. ఇప్పుడు ఆకాశంలో ఉన్న యేసయ్య మన దగ్గరికి వర్షంలాగా వచ్చి భూమిగా ఉన్న మనలని తడపతాడంట ఆయన. ఏందంట? మాట్లాడండి, ఏందంట? ఏ దేవుడు ఏ రూపంలో వస్తుంట మనకాడికి? వర్షం రూపంలో వస్తాడంట. వచ్చిన దేవుడు ఏం చేస్తాడంట? ఆ భూమిని వర్షంతో తడపతాడంట. మంచి మాట. యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము నాలుగో వాక్యాన్ని కూడా చదవండి. వాటర్ బాటిల్ అమ్మ.
దేశములో వర్షము
యిర్మీయా గ్రంథం పద్నాలుగు నాలుగు. ఆ
దేశములో వర్షము
దేశములో వర్షము
కురవకపోయినందున నేల చీలి ఉన్నది గనుక
చాలయ్యా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేశములో వర్షము కురవలేనందున నేల ఏమైపోద్దంట?
చీలి ఉన్నది.
మాట్లాడిన ఏమైపోద్దంట? చూశారు మీరు ఎప్పుడైనా కొరినేలన్నా వర్షం లేని ఎండా చూడలేప్పుడా?
చూశాను.
మీరు ఎప్పుడు చూడమ్మా? మీరు కావాల్సింది ఎప్పుడైనా చూడండి. భూమి మీద వర్షం కరువైనప్పుడు, భూమి మీద ఎండలు ఎక్కువైనప్పుడు, భూమి మీద వర్షం లేనప్పుడు ఇప్పుడు భూమి పరిస్థితి ఏంటో తెలుసా? ఆ ఎండకి వినాలా, ఆ ఎండకి, ఆ వెట్టకి, ఆ వేడికి భూమి ఏమైపోద్దో తెలుసా? బద్దల బద్దలుగా చీలిపోద్ది. చూశారు మీరు ఎప్పుడైనా?
చెన్నూరు.
చెరువు ఎండిపోయింది.
ఆ బాగా చెప్పాడు, ఇంకా బాగా గుర్తించాడు. నేను కూడా చాలా సార్లు గుర్తించా. మీరు చెల్లో కావాల్సి ఉంటే చూడండి, ఇప్పుడు మన పునరుద్ధాన పండుగ జరిగిన స్థలంలోకి వెళ్ళి చూడండి, మీరు కావాల్సి ఉంటే. ఆ చెరులో ఆ నేల ఏమైపోద్దంటే బద్దల బద్దలుగా చీలిపోద్ది. ఎప్పుడు చీలిపోద్ది? వాన లేనప్పుడు, వాన కురవనప్పుడు. ఈరోజు ఒక మనిషి కాపురం ఏమైపోతుంది? భూమి ఏ విధంగా చీలిపోతుందో ఒక మనిషి కాపురం కూడా చీలిపోతుంది. ఈరోజు మనుషులు వ్యాపారాలు ఏమైపోతున్నాయంటే, మనుషులు చదివే చదువులు ఏమైపోతున్నాయంటే, మనుషులు చేసే ఉద్యోగాలు ఏమైపోతున్నాయంటే, మనుషులు చేసే వ్యవసాయాలు ఏమైపోతున్నాయంటే, భూమి ఏ విధంగా చీలిపోతుందో, భూమి ఏ విధంగా పగిలిపోతుందో ఒక మనిషి చరిత్ర కూడా అలా పగిలిపోతుంది, చీలిపోతుంది. ఎందుకని? వర్షం లేనందున. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చదువు ఆ మాట మరలా కూడా గట్టిగా చదువు. ఆ
దేశములో వర్షము కురవకపోయినందున
చూడండి, మంచి మాట చూడండి. దేశములో వర్షము కురవలేనందున
నేల చీలి ఉన్నది
నేల చీలి ఉన్నది గనుక సేద్యము చేసేవాడు సిగ్గుపడి తలలో కప్పుకుంటాడంట.
గనుక సేద్యము సిగ్గుపడి తలలు కప్పుకుని
అమ్మా చెప్పే మాట వినాలా? భూమి మీద వర్షం పడలేనందున సో శరమ, భూమి మీద వర్షం పడలేనందున ఇప్పుడు ఆ భూమి ఏమైపోతుంది?
చీలిపోతుంది.
చీలిపోయి పగిలిపోతుంది, నెర్లు నెర్లుగా పాయి చేస్తుంది. ఇప్పుడు ఆ వ్యవసాయం చేసేవాడు అనుకుంటాడంట, భూమి మీద వాన పడలేదు, ఆ ఈ వాన పడలేనందున భూమి చీలిపోయింది అని వాడు తల తాయినట.
సిగ్గు
ఈ కడిచిపు కూడా తీసేశారు.
సిగ్గు సిగ్గు
కడిచిపు పేరు నీళ్ళు ఏమి నీరు
సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు.
ఏంటంట, వాళ్ళు సిగ్గుతో తలలు కప్పుకుంటారంట.
సిగ్గుపడి తలలు కప్పు.
ఎందుకని? భూమి పగిలిపోయింది. మిరప చెట్లు పండించుకోవాలనుకున్నాను, నిమ్మ చెట్లు పండించుకోవాలనుకున్నాను, పైరు పెట్టుకోవాలనుకున్నాను, సవక చెట్లు వేసుకోవాలనుకున్నాను. విన్నారా అన్నా ఇసాకన్నా? ఈ భూమిలో ఏదో సేద్యం చేసుకుందాం అనుకున్నాను, పుచ్చకాయలు పండించుకుందాం అనుకున్నాను, కిర్నికాయలు పండించుకుందాం అనుకున్నాను, మంచి పంటని పండించుకుందాం అనుకున్నాను. అయితే ఇప్పుడు భూమి ఏమైపోయింది? మాట్లాడండి, భూమి ఏమైపోయింది? ఆ చాలా మంది తల్లిదండ్రులు కూడా అనుకుంటా ఉంటారు, అయ్యో బిడ్డ ఇంజనీర్ చదువుతాడు, డాక్టర్ చదువుతాడు, కలెక్టర్ అవుతాడు, టీచర్ అవుతాడు, పాస్టర్ అవుతాడు అని ఎన్నో కలలు కన్నాను. ఆఖరాకు నా కొడుకు రౌడీ అయ్యాడు, తాగుబోతాడు అయ్యాడు, దొంగ అయ్యాడు, తిరిగిపోతాడు అయ్యాడు. పాట కూడా ఒక పాట ఉంది కదా, చెట్టు చూస్తే పచ్చగుంది కాయ లేదు.
ఆ అర్థమవుతుంది కుమారా? భూమి ఎప్పుడు ఏమైపోయింది? మరలా చెప్తున్నా, భూమి అంటే మనిషికి సాదృశ్యం, వర్షం అంటే యేసయ్యకి సాదృశ్యం. మరలా భూమి అంటే మనిషికి సాదృశ్యం, వానంటే యేసయ్యకి సాదృశ్యం. ఇప్పుడు వాన అనబడిన యేసయ్య ఒక మనిషి కాడికి రాక, ఒక మనిషిలోకి రాక, ఒక మనిషి దగ్గరికి రాక ఇప్పుడు భూమి అనబడిన మనిషి ఏమైపోతున్నాడంటే చీలిపోతున్నాడు. అతనుకున్న అలవాట్లు బట్టి, అతనుకున్న క్రియలు బట్టి, అతనుకున్న లక్షణాలు బట్టి, అతనుకున్న బుద్ధి బట్టి, అతనుకున్న ప్రవర్తన బట్టి, అతనుకున్న గుణగుణాలు లక్షణాలు బట్టి, ఆలోచనలు బట్టి ఇప్పుడు భూమిగా ఉన్న మనిషి ఏమైపోతున్నాడు తెలుసా? చీలిపోయి చిగ్గుతో తలగప్పుకుంటూ మనుషుల దగ్గర నెలకి వెళ్ళిపోతున్నాడంట. ఒక సేవకుడుగా నిండు మనసుతో కోరుకుంటున్నాను, పగిలిపోయి ఉన్న భూమిలుగా ఉన్న మీ కాపురాలను వర్షముతో ప్రభు తడుపునుగాక.
ఆమేన్.
చేతుల పైకే చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చీలిపోయి ఉన్న భూమిలుగా మీ కాపురాలను దేవుడు కట్టునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుంది ఇసాకన్నా? తల పైకెత్తుంది. ఇప్పుడు చెన్నూరు చుట్టూరు కొన్ని వేల ఎకరాల పొలాలు ఉన్నాయి. నా సాయి చూడాలి.